వృద్ధులైన తల్లిదండ్రులపై పిల్లల వేధింపులు, నిర్లక్ష్య ధోరణి రోజురోజుకు పెరుగుతోందని senior citizens tribunal court member doctor Anitha Reddy అన్నారు. అంతర్జాతీయ వయోవృద్ధుల వేధింపుల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని హనుమకొండలోని జెడ్పీ కార్యాలయంలో అవగాహన నిర్వహించారు. వృద్ధులపై వేధింపుల నివారణకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలన్నారు. వృద్ధులపై వేధింపులకు ఉన్న చట్టాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలని వయోవృద్ధుల సంక్షేమ సంఘం అధ్యక్షులు దామెర నర్సయ్య సూచించారు.
వయోవృద్ధుల చట్టం ఇంకా ప్రజల్లోకి వెళ్ళలేదు అనేది నిజమండి. ఇంకా వాళ్ళకి వేధింపులు అనేది జరుగుతూనే ఉన్నాయి. చట్టాలు ప్రకటబందీగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా చట్టం విఫలం ఎక్కడ అవుతుంది అని అంటే దాన్ని వినియోగించుకోవడము రావడం లేదు, ఇంప్లిమెంటేషన్లో కూడా లోపాలు ఉన్నాయి. పోలీసు వ్యవస్థ, మన ఎన్జిఓస్, అట్లాగే ట్రిబ్యునల్ కోర్టు, ఇవన్నీ కూడా కలిసికట్టుగా కన్జ కన్వర్జెన్సీతో గనక చేస్తే మనం ఈ వేధింపులని నివారణ చేయగలుగుతామండి.
ఈ చట్టాన్ని పకడ్బందీగా దాన్ని అమలు పరచడానికి నిరోధకం ఎక్కడొస్తుందంటే, ఎవరైతే వాది ప్రతివాది ఇద్దరు రక్త సంబంధికులే, తల్లిదండ్రులు తల్లిదండ్రుల పిల్లలే. కాబట్టి ఈ తల్లిదండ్రులు ఆ కేసును చివరిదాకా వచ్చిన తర్వాత మళ్ళీ విత్డ్రా అవడము, దానివల్ల ఈ చట్టము పూర్తిగా అమలు జరగట్లేదు. జరగకపోవడానికి కొంత వయోవృద్ధులు కూడా కారణం, కొంతవరకు అధికారులలో కూడా అవగాహన రాహిత్యం కూడా ఉన్నది. కాబట్టి దీన్ని విస్తృతంగా ప్రచారం చేసి.